రంగు కాగితాలను పెట్టి తల్లి ఇది నాకు అనుగ్రహించు అంటూ వాళ్ళు పూజ చేస్తున్నారు. అలాగే పుస్తకాలు పెట్టి మూలా నక్షత్రం నాడు పుస్తకాలు పెట్టి పూజ చేస్తున్నారు. ఎందుకంటే మాకు మిగిలినవన్నీ అక్కర్లేదు, మేము ఎలా ఉన్నా పర్వాలేదు, మా పిల్లలు విద్యావంతులు అయితే చాలు, జ్ఞానం కావాలి, వాళ్ళకి విద్య కావాలి అని చెబుతూ సరస్వతిని ఉపాసించే వాళ్ళు అలా ఉపాసిస్తున్నారు. ఇవి రెండూ కాదు, నేను మంత్రసిద్ధి పొందాలి అనుకుని కోరుకునేటువంటి వాళ్ళందరూ సిద్ధిదాత్రిని ఉపాసిస్తున్నారు. అందుకే ఇన్ని అవతారాలు వాళ్ళ మనసుకు వచ్చేది గాయత్రి అవతారం అని, సావిత్రి అవతారం అని, సరస్వతి అవతారం అని, కామ్యాకర్ష అవతారం అని, దుర్గా అవతారం అని, ఇంకా విశేషమైనటువంటి అవతారాలన్నీ వాళ్ళ మనసుకు నచ్చినటువంటి ఇవన్నీ అమ్మవారికి సంబంధించినటువంటివి. ఇంత విశేషమైనటువంటిది ఈ దేవీ నవరాత్రులు సర్వజనులకి ఉపయోగించుకుని అంత అపారమైన శక్తి మనకి కావాలి అంటే ఆ తల్లి యొక్క విభూతి మనం తెలుసుకుని ఉపాసించగలిగితే ఈ 10 రోజులు వాళ్ళు తప్పకుండా అన్ని బాధల నుంచి విముక్తి పొంది నిత్యల ఆనందం, అపారమైనటువంటి జ్ఞానం, అధికమైనటువంటి కాంతి, వీటన్నిటికీ మించేటువంటి విద్య ఇవన్నీ కలుగుతాయి అని ఆలోచించిన ఋషులు ఈ యొక్క దేవీ శరన్నవరాత్రి దీక్ష విధిగా చెయ్యాలి అని సూచించారు. అందుకే ప్రతి